ముస్లిం మహిళలకి పెళ్లిళ్ళు జరుగుతుంటే పెళ్లి కానుక షాదీ ముబారక్ పేరుతో మనం పెళ్లి కానుక పథకాన్ని ఇచ్చేవాళ్ళం. అలాగే హజ్ యాత్ర పేరుతో ప్రతి సంవత్సరం మీ పవిత్రమైనటువంటి మీ దేవుణ్ణి దర్శించుకోవడానికి వెళ్ళేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు చక్కగా హజ్ యాత్రకు అయ్యేటటువంటి ఖర్చు మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ భరించేది. అలాగే విదేశ విద్యా దీవెన పథకం కింద ముస్లిం సోదరులని అనేక ముస్లిం విద్యార్థుల్ని అనేక మందిని విదేశాలకు వెళ్ళి విమానం ఎక్కి విదేశాలకు వెళ్ళి చదువుకునేటటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. కాబట్టి మనందరి ప్రీతమ నాయకురాలు నందిగామ నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమాన్ని జోడెద్దుల బండి మీద నడిపించి తను ప్రతిపక్ష నాయకురాలుగా ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా తన కుటుంబాన్ని పక్కన పెట్టి ప్రతిరోజు కూడా ఒక శివంగిలాగా పోరాటం చేస్తూ మన పేద బడుగు బలహీన వర్గాలకు ఉన్నటువంటి సమస్యల మీద అనునిత్యం అనునిత్యం పోరాటం చేస్తున్నటువంటి మనందరి ప్రీతమ నాయకురాలైనటువంటి తంగిరాల సౌమ్య గారిని సైకిల్ గుర్తుపై ఓటేసి ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి తంగిరాల సౌమ్య గారిని సైకిల్ గుర్తుపై ఓటేసి మళ్ళీ అసెంబ్లీకి పంపిస్తే మీ అందరికీ కూడా అభివృద్ధి సంక్షేమం ఖచ్చితంగా జరుగుతుంది. ఈ రోజున అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది ఆంధ్రప్రదేశ్. ముప్పై సంవత్సరాలు వెనక్కిపోయింది. అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, ఉపాధి లేదు, ఉద్యోగ అవకాశాలు లేవు. ఈరోజు మన పిల్లలందరూ కూడా మాస్టర్ డిగ్రీ చదివి పూర్తి చేసి ఖాళీగా ఉండి చిన్న చిన్న ఖాళీగా ఉంటున్నటువంటి పరిస్థితి. వారందరికీ కూడా సుమారుగా తెలుగుదేశం గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పించబోతున్నటువంటి నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఏదైనా కారణం చేత ఉద్యోగం రానటువంటి నిరుద్యోగులుంటే వారికి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కల్పించబోతున్నటువంటి ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం. రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, భావితరాల భవిష్యత్తు బాగుండాలంటే మన అందరం కూడా మన ప్రీతమ నాయకురాలు తంగిరాల సౌమ్య గారిని సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలి. అనేక మంది ముస్లిం మహిళలకి పెళ్లి కానుక షాదీ ముబారక్ పేరుతో పెళ్లి కానుక పథకాన్ని ఇచ్చినటువంటి ఘనత మన తంగిరాల సౌమ్య గారిది, మన చంద్రబాబు నాయుడు గారిది. అలాగే విదేశ విద్యా దీవెన పథకం కింద అనేక మంది ముస్లిం విద్యార్థుల్ని విదేశాలకు పంపించినటువంటి చరిత్ర మన తంగిరాల సౌమ్య గారిది, మన నారా చంద్రబాబు నాయుడు గారిది. కాబట్టి అభివృద్ధికి ఓట్లేయాల్సిన అవసరం ఉంది, సంక్షేమానికి ఓట్లేయాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రం ముప్పై సంవత్సరాలు వెనక్కిపోయింది. ఇక్కడ అభివృద్ధి, సంక్షేమం, ఉపాధి అవకాశాలు లేక ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి నైజం. ఈ రోజున ఉపాధి లేక అనేక మంది వలసలు వెళుతున్నటువంటి పరిస్థితి. కృత్రిమ ఇసుక కొరత సృష్టించడం వల్ల గతంలో మనకి ఇసుక ఫ్రీగా దొరికేది. ఒక ట్రాక్టర్ ఇసుక కావాలంటే పక్కనే ఉన్న ఏట్లోకి వెళ్ళి తెచ్చుకునే వాళ్ళం. కానీ ఈ రోజున ఇసుక బంగారంతో సమానంగా అమ్ముతుంది. ఇసుక కొరత సృష్టించడం వల్ల నెల ఒక్కొక్క ట్రక్కు ఇసుక వచ్చేసి నాలుగు వేల నుంచి ఆరు వేలు అమ్ముతుంది. కృత్రిమ ఇసుక కొరత సృష్టించడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి టాపీ మేస్త్రులు, టాపీ కూలీలు, ప్లంబర్లు, ఎలక్ట్రానిషియన్లు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి నైజాం. మన నాయకుడు ముఖ్యమంత్రి అయిన మరుక్షణం, మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన మరుక్షణం రక్షణ చట్టాన్ని తీసుకురాబోతున్నాం. అలాగే చంద్రన్న బీమా కింద పది లక్షల రూపాయలు పది లక్షల రూపాయలు బీమా సౌకర్యాన్ని కల్పించబోతున్నాం. అలాగే పేదింటి ఆడపిల్లలకు, బీసీ ఆడపిల్లలకు వివాహ సమయంలో లక్ష రూపాయల ఆర్థిక సహాయం ఇవ్వబోతున్నాం. అలాగే బీసీ కార్పొరేషన్ ద్వారా ముప్పై ముప్పై వేల కోట్లు, ముప్పై లక్షల కోట్లను సౌమ్య గారిని అసెంబ్లీకి పంపించడానికి మీరందరూ కూడా కారకులు అవుతారని ఆశిస్తూ మిమ్మల్ని ఓట్లు అభ్యర్థించడానికి రావడం జరిగింది. అలాగే ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎన్డీఏ, బీజేపీ, జనసేన కలిసి ఎన్డీఏ కూటమిగా ఏర్పడ్డాయి. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి నిధుల కోసం, జరగవలసిన అభివృద్ధి, ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల యొక్క భవిష్యత్తు కోసం మూడు పార్టీలు కలిసి ఎన్నికలకు సిద్ధమవడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అరాచక ముఖ్యమంత్రిని, అవినీతి పరులైన ముఖ్యమంత్రిని, ప్రజా వ్యతిరేక ముఖ్యమంత్రిని గద్దె దించడం కోసం ఈ కూటమి ఏర్పడడం జరిగింది. ఒక రావణాసురుణ్ణి సంహరించడానికి రాముడంతటి వాడే ప్రజల వానరుల సహాయం తీసుకున్నట్టు మూడు పార్టీలు గట్టి కలిసి జట్టు కట్టడం జరిగింది. రేపు మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన మరుక్షణం ప్రతి ఒక్కరికి కూడా యాభై సంవత్సరాలు నిండినటువంటి బీసీ సోదరులకి నాలుగు వేల రూపాయల పింఛను ఇంటికే తీసుకొచ్చి ఇవ్వబడుతుంది. అలాగే ఈ మూడు నెలలు ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు కూడా మూడు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు జులైలో పెన్షన్ ఇవ్వబడుతుందని మీ అందరికీ గర్వంగా తెలియజేస్తున్నాం. అలాగే దివ్యాంగులు ఎవరైనా ఉంటే వికలాంగులు వికలాంగులకి ప్రతి నెల ఆరు వేల రూపాయల పింఛను సౌకర్యం ఇవ్వబడుతుంది. ఈ రాష్ట్రంలో బీసీల పైన సుమారుగా ఇరవై ఆరు వేల మంది మీద అక్రమ కేసులు పెట్టినటువంటి అతి కిరాతకమైనటువంటి ముఖ్యమంత్రి, అలాగే ఏడు వందల యాభై మంది బీసీల మీద దాడులు చేసినటువంటి ముఖ్యమంత్రి, అలాగే మూడు వందల మంది బీసీలని నరికి చంపించినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీని గరం కోసం, అలాగే బీసీలకి ఎస్సీల మాదిరిగా.